i am జయేవ జయదేవ సిద్ధి దాసీ సంకట గోబై విఘ్న వినాశన మంగళ పూరీ సూరజ ప్రకాశ హరి ీ సంకటో విఘ్న వినాశన మంగళ మూల అధికారి أنت مارو دارشن ميرا منام تا جاي ديف جاي ديف، أروفسي فويس شرنا غتامي، سند سرمد سباهي بار بورا بامي، سيف مهراجمو كأتباعي، خوشان ناندا نانشدني بنا جاامي جاي ديف جاي ديف، جاي سري كدراج ميا سفدتا، أنت في سند Ha, <laughs> ఘ్న వినాశన మంగళ మూల అధికారి

గౌరీ హోదే జయ జయ శ్రీ గణరాజ విద్యాసీ సంకటో విఘ్న వినాశన మంగళ మూల అధికారి

ఏదైతే బాలగంగాధర్ తిలక్ హిందూ ఐక్యత గురించి ప్రారంభించిన ఈ గణపతి చవితి పండుగ ఈ రోజు దేశ వ్యాప్తంగా కూడా కశ్మీర్ నుండి కన్యాకుమారి గుజరాత్ నుండి అస్సాం వరకు ప్రతి నగరంలో ప్రతి వీధిలో ఈ రోజు ఎక్కడ చూసినా కానీ గణపతి బొప్ప మౌర్య ఈ నినాదము ఏదైతే హిందువుల కోసమో ఐక్యత గురించి ప్రారంభించిన ఈ గణపతి చౌక మన సనాతన ధర్మాన్ని కాపాడుకుంటూ మళ్ళీ ఒక్కసారి హిందువుల ఐక్యత కావాల్సిన అవసరం ఎంతైనా ఉందని తెలియజేస్తూ ఉన్నాం ఈరోజు హిందువుల పైన దాడులు కానీ హిందూ మహిళల పైన అరాచక కానీ మనం చూస్తూ ఉన్నాం ఒక్కసారి హిందువులు ముట్టి బిగించారంటే ఇప్పుడు కూడా మనం ముందుకు రాలేడు ఒక్కసారి మన సనాతన ధర్మాన్ని కాపాడుకుంటూ మనము ముందుకు సాగాలని మన ఐక్యత ఏదైతే ఈ పది రోజుల్లో మనం చూపెట్టమో భవిష్యత్తులో శాశ్వతంగా కూడా హిందువులందరూ కూడా ఐక్యమత్యంగా ఉండి మన పండుగలు సంవత్సరంలో వస్తున్న ప్రతి పండుగను కూడా అంగరంగ వైభవంగా జరుపుకున్నారని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ ఏదైతే కొత్తగా మండపాలు పెట్టిన వారికి సీనియర్లు कुझु सूचो कोरता शुभ कृत भारता भारत సత్యనారాయణ గారు ఎమ్మెల్యేగా కలిసి ప్రతి ఒక్క మినిషన్ కూడా చేయడం జరిగింది అదే రకంగా ముక్క దేవేందర్ గుప్తా గారు చైర్మన్ గా మున్సిపల్ చైర్మన్ చేయడం జరిగింది